ముగ్గులు భారత స్త్రీల హస్తకళకు ప్రతిబింబాలు. జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్. ముగ్గులు భారతీయ మహిళల హస్తకళ నైపుణ్యానికి ప్రతిబింబాలని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అన్నారు. సంక్రాంతి సంబరాలలో భాగంగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జనమైత్రి క్రీడలలో భాగంగా జిల్లాలో మహిళలకు ముత్యాల ముగ్గుల పోటీని ఎస్పీ కార్యాలయం క్రీడా ప్రాంగణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ఎస్పీ మాట్లాడుతూ భారతీయుల సంస్కృతి సంప్రదాయంలో ముగ్గులది ప్రధానమైన పాత్ర అని ఆయన వివరించారు. ఎలాంటి సాధనాలు ఉపయోగించకుండా మన మహిళలు మునివేళ్లతో వేసే ముగ్గులను ప్రపంచంలోని స్త్రీలంతా ఆశ్చర్యంగా చూస్తారని ఎస్పీ వివరించారు. అనాదిగా వస్తున్న ఈ కళలను ప్రోత్సహిస్తూ కాపాడుకోవాలని ఆయన పేర్కొన్నారు. ఎస్పీ సతీమణి అపర్ణ కుటుంబ సభ్యులతో పాటు పోలీస్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులు, ఇతర ప్రాంతాల వారు ఉత్సాహంగా పాల్గొన్నారు. విజేతలకు ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ బహుమతులు ప్రదానం చేశారు.
రౌండ్ బాగా వేశారండి. మొత్తం అంతా కలర్ వేసి కలర్ పైన ముగ్గు వేశారు. అది బాగుందని నిర్ణయించడం జరిగింది. తర్వాత థీమ్ వైజ్గా ఈ ముగ్గు వేశారు. అంటే ఆ ఒక సాఫ్ట్వేర్ రంగంలో కానీ, పోలీసు ఉద్యోగంలో కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్, టీచర్గా, డాక్టర్గా, స్పోర్ట్స్లో అన్నిట్లో ఉమెన్ ముందు ఉంటారు అని అంది దాన్ని గుర్తింపుగా వేశారు. అదొకటి నిర్ణయించడం జరిగింది. చుక్కల.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.